జస్టిస్ హేమ కమిటీ నివేదిక మలయాళ చిత్ర పరిశ్రమలో ప్రకంపనలు రేపుతున్న వేళ కేరళ Congress పార్టీలో పెద్ద వివాదం నెలకొంది. సినీ పరిశ్రమలో మాదిరిగానే Congress లోనూ కాస్టింగ్ కౌచ్ బెడద ఉందని ఆ పార్టీకి చెందిన సీనియర్ నాయకురాలు సిమి రోస్బెల్ జాన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్టీలో మహిళలు లైంగిక దోపిడీకి గురవుతున్నారని ఆమె ఆరోపించారు. దీన్ని తీవ్రంగా పరిగణించిన పార్టీ రాష్ట్ర నాయకత్వం రోస్బెల్ జాన్ను బహిష్కరించింది. ఎర్నాకుళానికి చెందిన రోస్బెల్ శనివారం ఒక ప్రైవేట్ టీవీ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో చేసిన కాస్టింగ్ కౌచ్ వ్యాఖ్యలతో తీవ్ర దుమారం రేపింది. ఆమె ఇంటర్వ్యూలో మాట్లాడుతూ పార్టీలోనూ మహిళలపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారని ప్రతిపక్ష నేత విడి సతీశన్ సహా పలువురిపై ఆమె ఆరోపణలు చేశారు. నాయకులతో సన్నిహితంగా ఉన్న వారికి మాత్రమే ముఖ్యమైన పదవులు దక్కుతున్నాయని ఆమె ఆరోపించారు. కాగా రోస్బెల్ ఆరోపణలపై కేరళ Congress పార్టీ తీవ్రంగా స్పందించింది. ఆమెను ఏఐసీసీ, పీఎస్పీ సభ్యత్వం నుంచి తొలగించి పార్టీ నుంచి బహిష్కరిస్తున్నట్లు కేరళ పీసీసీ ప్రధాన కార్యదర్శి ఎం లిజు ఒక ప్రకటనలో తెలిపారు. మీడియా ముందు మహిళా నేతలను కించపరిచినందుకు రోస్బెల్ను ప్రాథమిక సభ్యత్వం నుంచి బహిష్కరిస్తున్నట్లు ప్రకటించారు. రోస్బెల్ వ్యాఖ్యలు Congress పార్టీలోని లక్షల మంది మహిళా నేతలు, కార్యకర్తల మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసేలా ఉన్నాయి. మహిళా గౌరవాన్ని కించపరిచేలా ఉన్నాయి. రాజకీయ ప్రత్యర్థులతో ఆమె కుమ్మక్కయ్యారని తెలిపారు. ఆమె వ్యాఖ్యలను క్రమశిక్షణ ఉల్లంఘన భావించి చర్యలు తీసుకున్నట్లు స్పష్టం చేశారు. అలాగే తనపై రోస్బెల్ చేసిన ఆరోపణలను ప్రతిపక్ష నేత సతీశన్ తీవ్రంగా ఖండించారు. తనను Congress పార్టీ బహిష్కరించడంపై స్పందించిన రోస్బెల్ పరువు, ఆత్మగౌరవం ఉన్న మహిళలకు ఆ పార్టీలో చోటు లేదని, కొంతకాలంగా పార్టీ కోసం కష్టపడిన వ్యక్తిని బహిష్కరించారని విమర్శించారు. తమ ఆరోపణలకు సంబంధించిన ఆధారాలు ఉంటే బయట పెట్టాలి. సిపిఎం పార్టీతో కుమ్మక్కయ్యి ఉంటే ఆధారాలు వెల్లడించాలి. ఆత్మగౌరవం, పరువు ఉన్న మహిళలు ఈ పార్టీలో పనిచేయలేరు అని దుయ్యబట్టారు.